ఈరోజు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, కదిరి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త బిఎస్ మక్బులన్న గారి ఆదేశాల మేరకు, ఏదైతే నిన్న గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్ నగరం నుంచి లండన్కి వెళ్తున్న ఎయిర్ ఇండియా విమానం ప్రమాదవశాత్తు టేకాఫ్ అయిన కొద్ది నిమిషాలకే కూలిపోవడం, అందులో ప్రయాణిస్తున్నటువంటి దాదాపు 265 మంది మృతి చెందడం, అందులో భారతీయులతో పాటు బ్రిటన్ పౌరులు, స్పెయిన్ పౌరులు, అలాగే కెనడాకు చెందినటువంటి పౌరులు ఉండడం చాలా బాధాకరమైనటువంటి విషయం. కేవలం భారతదేశమే కాదు, ప్రపంచం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడే ఘటన అనేది వాస్తవం ఇది. ఎందుకంటే
మెడికల్ స్టూడెంట్స్ కూడా చనిపోయినారు.
మిడిల్ స్క్వేర్లు కూడా చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. అలాగే ఏదైతే ఈ విమానం మెడికల్ కాలేజ్ పీజీ మీద, హాస్టల్ మీద కూలడంతో అక్కడ ఉన్నటువంటి మెడికల్ స్టూడెంట్లు, మెడికోలు దాదాపు 30 మంది చనిపోవడం చాలా దిగ్భ్రాంతికరమైన విషయం అని చెప్పేసి ఈరోజు తెలియజేస్తాను. ఎవరైతే మృతులు ఉన్నారో ఆ మృతులకు మేము కదిరి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరి తరఫున సంతాపం తెలియజేస్తున్నాం. మా వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఎవరైతే చనిపోయారో వారి కుటుంబాలకు ఆ భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించాలి, మనోధైర్యాన్ని కూడా ప్రసాదించాలి. కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ దుర్ఘటన పైన విచారణ జరిపి మృతులకు తక్షణ సహాయం చేయాలి. ఇటువంటి దుర్ఘటన మళ్ళీ జరగకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
మరొకసారి కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరి తరపున మృతులకు సంతాపం తెలుపుతూ వారి కుటుంబ సభ్యులందరికీ మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
అహ్మదాబాద్లో 1:40లో ఫ్లైట్ ఫైర్ జరిగినందువలన 240 మంది మన భారతీయులు, మన వేరే వివిధ దేశస్తులు అంతా బ్లాస్ట్ జరిగి చనిపోయినందుకు గాను మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మౌనం, 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా మన కుటుంబ సభ్యులకు కోరుతున్నాం.